పెన్నానగర్లో పర్యటించారు. దీని దీనిలో భాగంగా ప్రజలు ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు? ప్రధానంగా
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గం పెన్నానగర్లో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ సమస్యలు ఉన్నాయనేది మనకు మా దృష్టికి వచ్చింది. వచ్చి ఇక్కడ పర్యటించాలని చెప్పి సమస్యలు ఏమున్నాయో తెలి తెలుసుకోవాలని చెప్పి గత పది పదహైదు రోజుల నుంచి మేము అనుకుంటా ఉన్నాము. ఆ క్రమంలో మేము వస్తున్నామని చెప్పి తెలియ తెలిసి ఇక్కడ హుటాహుటిన ఇక్కడ ఈ ఎంత చేసి ఇక్కడ పగలగొట్టి కాలువలు కడతాం, అలాగే ప్రతి ఒక్కరు రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎవరో డిమాండ్ చేశారంట. అది ఎవరైనా కానీ ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క రూపాయి కూడా చెల్లించరు. మీరు ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ ద్వారా మీరు చేయండి, అంతేగాని ఇక్కడ ఏ ఒక్క ప్రజలు కూడా డబ్బులు ఇవ్వరు. ఓ ఎవరన్నా
ప్రజలు రోడ్డు మీద నడిచే పరిస్థితి పరిస్థితి లేదు కదా, దీనిపైన పాలకులు ఏ విధంగా ప్రశ్నిస్తారు మీరు?
అదే చెప్తున్నా కదా, మన దౌర్భాగ్య స్థితి ఏంటంటే ఇక్కడ కనీస మౌలిక వసతులు కూడా లేవు, నడవడానికి రోడ్డు లేదు, ఇక్కడ మురుగునీళ్ళు పోవడానికి కాలువలు లేవు. మనం ఏ దుస్థితిలో ఉన్నామో గమనించాల. ఊరు గొప్ప పేరు పేరు చూస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. గమనించండి. ఆ రోజు మనం స్వాతంత్రం అని చెప్పి వచ్చిందని చెప్పి మనం సంబరాలు చేసుకుంటున్నాం. స్వాతంత్రం ఇంకా రాలేదు, మన ప్రజలు ఇక్కడ స్వాతంత్రం ఇంకా రాలేదు. ఇలాంటి సమస్యలతో పీడింపబడతా ఉన్నాం. ఇటువంటి సమస్యలతో ఎప్పుడు విముక్తి కలుగుతాదో ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చేట్టు నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలకు ఆరోగ్యమైన సమస్యలలో అంటే వీళ్ళు కాలువ లేకపోవడం వల్ల, నడి రోడ్డు మీద పరిస్థితి వల్ల ఆరోగ్య సమస్యలు చాలా వరకు లేవనెత్తుతాయి. ఇక్కడ వైద్య శాఖ అధికారులు కానీ, పాలక మండలి కానీ, ఎవరే కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడంపై మీ స్పందన ఏంటి?
నిర్ల నిర్లక్ష్యం, అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీకి నాకు అవకాశం వచ్చింది, ఆ బాధ్యత ఉంది కాబట్టి నేను ఈరోజు వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ సమస్యలు నేను లేవనెత్తుతా ఉన్నాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను, ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో నడవడానికి కూడా రోడ్లు లేవు, మురు మురుగునీళ్ళు పోవడానికి కూడా కాలువ లేని దుస్థితి ఈరోజు చూస్తున్నాం. కానీ చూసుకున్నట్లయితే పనులు అయితే కట్టించుకుంటానే ఉన్నారు. అది కాక మళ్ళీ రెండు వేల రూపాయలు కట్టాలని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భం నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
మీ పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారంటే నిర్దిష్టమైన ప్రణాళిక అంటూ ఏర్పాటు చేసి పెన్నానగర్ అభివృద్ధిలో పాల్పొచ్చేదానికి ఏర్పాటు చేస్తారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కాలువలే కాదు, ఒక మంచి ప్రణాళికతో ప్రొద్దుటూరు నియోజకవర్గం అంటే ఒక ప్రొద్దుటూరు ఒక స్మార్ట్ సిటీని చేస్తాం. స్మార్ట్ సిటీ అంటే గత హయాంలో మనం చూసినట్టు అభివృద్ధి చెందిన వార్డులలో వైఎంఆర్ కాలనీ వార్డులు పట్టుకొని ఇది స్మార్ట్ సి స్మార్ట్ వార్డులు అని చెప్పడం కాదు. స్మార్ట్ సిటీ అంటే ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలా. పెన్నానగర్, అమృతానగర్, కొత్తపల్లి పంచాయతీల్లో ఉండబడిన వెనుకబడిన ప్రాంతాల నుంచి అక్కడి నుంచి అభివృద్ధి చేసి సంజీవ్ నగర్ కానీ పెద్దగుంత కానీ ఇలాంటి ఏరియాల నుంచి డెవలప్ చేసి చెప్పడం అది స్మార్ట్ సిటీ అంటే.
అలాంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క పంచాయతీలో అభివృద్ధి చేసి మెరుగైన రోడ్లు, మంచి రోడ్లు, మెరుగైన కాలువలు చేసి ప్రజలు ఒక మంచి వాతావరణంలో ఉండే పరిస్థితి తీసుకొస్తాం.
ప్రతి ఏడాది గ్రాంట్ అయితే రిలీజ్ అవుతుంది, పాలకులు అయితే పట్టించుకోవడం లేదు. ఈ గ్రాంట్ ఎక్కడికి పోతుంది అంటారు? ఎవరి జేబులలోకి వెళ్ళిపోతుంది అంటారు? దీనిపై ఎలా మీరు స్పందిస్తారు?
అది నాయకులు సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎన్నుకోబడిన నాయకులు సమాధానం చెప్పాలా? కేంద్ర ప్రభుత్వం గ్రాంట్స్ వస్తాయి, స్వచ్ఛాంధ్రప్రదేశ్ గ్రాంట్స్ వస్తాయి, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన గ్రాంట్స్ వస్తాయి, పన్నులు వస్తాయి, పర్మిషన్లు వస్తాయి, లేబర్ ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇవన్నీ ఎక్కడ పోతా ఉన్నాయో ఇక్కడ ఉండబడిన నాయకులు చెప్పాలా? మనుషులను మనుషుల్లా చూడండి. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారంటే మీరే ఆలోచించండి.
ప్రధానంగా పాలకులు కానీ అధికారులు కానీ మీరు ఏ విధంగా విజ్ఞప్తి చేస్తారు? ఏ విధంగా పోరాటానికి సిద్ధమవుతారు ఇక్కడ పట్టించుకుని అభివృద్ధి జరగకపోతే నెక్స్ట్ ఫర్దర్గా?
కూటమి ప్రభుత్వానికి మూడు నెలల వ్యవధి ఇస్తా ఉన్నాం. మూడు నెలల్లో ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. పంచాయతీ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తాం.
చివరిగా ఇక్కడ ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
ప్రజలకు ఒకటే మాట చెప్తున్నాను, ఇక్కడ ప్రతి వీధిలో ప్రతి ఒక్కరికి చెప్పాను, ఏ ఒక్కరు కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, మీరు అధైర్యపడొద్దు. మూడు నెలల కాలం గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకొని ఈ ప్రాంతంలో ఇక్కడికి వచ్చి మూడు నెలలు టైం ఇస్తా ఉన్నాను. ఇక్కడ ఎన్నుకోబడిన నాయకులు కానీ అలాగే కూటమి ప్రభుత్వానికి కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. మూడు నెలల్లో మీరు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా చేస్తుంది. మూడు నెలల్లో మీరు చేయకుంటే పంచాయతీ ఆఫీసు ముట్టడిచ్చి ఇక్కడ ప్రజలు ఒక రూపాయి కూడా కట్టకుండా ఉండి ఆ పరిస్థితికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.